కనిగిరి రిజర్వాయర్ ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. శాసనసభ సమావేశాల సందర్భంగా ఆమె మాట్లాడుతూ మైపాడు పరిసరాల్లో చాముండేశ్వరి అమ్మవారి ఆలయంతో పాటు పలు దేవాలయాలు ఉన్న నేపథ్యంలో మైపాడు బీచ్ ను మరింత అభివృద్ధి చేస్తే ఆ ప్రాంతం ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకుంటుందన్నారు. తీర ప్రాంత పర్యాటక రంగంపై దృష్టి సారించాలని ఆమె పర్యాటక మంత్రిని కోరారు. దీంతో స్థానికులకు ఉపాధితో పాటు ఆ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సూచనకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పందిస్తూ రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. మైపాడు బీచ్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గంలో మాకు ఈ టూరిజం డెవలప్మెంట్కి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. యాక్చువల్గా చెప్పాలంటే మైపాడ్ బీచ్ చాలా ఫేమస్ బీచ్ అధ్యక్ష. అదేవిధంగా కనిగిరి రిజర్వాయర్ ఉంది. రిజర్వాయర్ దగ్గర కూడా ఒక పర్యాటక స్థలం కావాలని చెప్పి నేను ఆల్రెడీ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మైపాడ్ బీచ్ని మనము చాలా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు అధ్యక్ష. ఆ చుట్టుపక్కల ఎన్నో ఫేమస్ దేవాలయాలు ఉన్నాయి, చాముండేశ్వరి దేవాలయము ఇలాంటి దేవాలయాలన్నీ. దానివల్ల మనం టూరిజం చాలా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కాబట్టి మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ రెండు పర్యాటక స్థలాల మీద దృష్టి పెట్టాలని మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.